ఎన్నికల సమయంలో రైతులకు ఎకరానికి 15,000 రైతు భరోసా ఇస్తామని చెప్పి ఇప్పుడు 12,000 ఇవ్వడం రైతులను మోసం చేయడమేనని బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి అన్నారు. రైతు భరోసా ఎన్నికల హామీ మేరకు ఇవ్వాలని కోరుతూ vemulawada తెలంగాణ చౌక్ లో బీఆర్ఎస్ నాయకులు అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసి రైతు భరోసా పూర్తిగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం మనోహర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోనే రైతులకు ఎకరానికి 15,000 రైతు భరోసా ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక తీరా 12,000 ఇస్తామని చెప్పడం రైతులను మోసం చేయడమే అన్నారు. ఇప్పటికైనా ఎన్నికల హామీలను అమలు చేయాలని, లేకపోతే బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపడుతూనే ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రామతీర్థపు రాజు, నిమ్మశెట్టి విజయ్, ఏస తిరుపతి, గడ్డం హనుమాన్లు, గోస్కుల రవి, నరాల శేఖర్, గోలి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా. CM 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 CM. Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy. జై తెలంగాణ. ఎకరానికి రైతు భరోసా 15,000. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి నాయనా, వద్దురా నాయనా.
ఇందిరమ్మ రాజ్యంలో రైతు భరోసా కింద ప్రతి ఎకరానికి 15,000 ఇస్తామని చెప్పి మరి 13 నెలల తర్వాత మోసపూరితమైన మాటలు చెప్పి మరి ఏదైతే 12,000 మాత్రమే ఇస్తాం ఎకరానికి, అది కూడా ప్రతి రైతు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ఏదైతే వారి విధానాన్ని ప్రకటించడం జరిగిందో దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ BRS party working president KTR గారి పిలుపు మేరకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ అదేవిధంగా రూరల్ శాఖ ఆధ్వర్యంలో అర్ధనగ్న ప్రదర్శన చేయడం జరిగింది. మరి ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి రైతు కూడా తీవ్రంగా అన్యాయం జరుగుతూ ఉంది. మరి కరెంటు కోతల నుంచి, మరి వడ్ల కొనుగోలు నుంచి, మరి ఏదైతే వాళ్ళ పంటలకు నీళ్లు అందించే విషయంలో కానీ రైతులకు మేలు చేసే విషయంలో ఇప్పటి వరకు కూడా ఒక్కటంటే ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. మరి ఇలా కాళేశ్వరం నీళ్లతోని రైతుల పంటలు నింపడానికి కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఆ ప్రాజెక్టు కూలిపోయింది, 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పి ఆ ప్రాజెక్టును పక్కకు పట్టేసి మరి మొత్తం కూలిపోతే కేసీఆర్ బాధ్యత అని చెప్పి దాన్ని మరి రిపేర్ చేయకుండా కాలయాపన చేస్తూ ఉసుక దోపిడీ జరుగుతూ ఉంది. మరి ఈ రైతు విషయంలో మరి రుణమాఫీ విషయంలో కూడా మోసం చేయడం జరిగింది. మీరు వెంటనే 2 లక్షలు తెచ్చుకోండి, మేము ఇందిరమ్మ రాజ్యంలో మరి డిసెంబర్ 9 నాడు 2 లక్షలు రుణమాఫీ చేస్తామని ఇంతవరకు కూడా రుణమాఫీ కూడా కాలేదు. రైతులు మరి తెలంగాణ రైతాంగం దుఃఖంలో ఉంది. వారికి ఒక్క హామీ కూడా ఇందిరమ్మ రాజ్యంలో నెరవేరలేదు. కాబట్టి మరి రానున్న రోజుల్లో కేసీఆర్ రాజ్యంలో మరి రైతాంగానికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది, వారి పక్షాన కొట్లాడతాం. ఖచ్చితంగా ఏదైతే 6 గ్యారెంటీలతో పాటు రైతులకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చడానికి కూడా ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని వదలమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరి ఒక్క పిలుపుతోనే మరి రూరల్ పట్టణం నుంచి వచ్చినటువంటి మా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరి మొన్నటి రోజున తెలంగాణ క్యాబినెట్ అంతా కూర్చొని మరి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి రైతు భరోసా 12,000 ఇస్తాం, మరి మేము మేనిఫెస్టోలో 15 పెట్టినాం, దయచేసి తప్పనుకోకుండా రైతులు అని చెప్పి మరి వారు నివేదిక ఇవ్వడం జరిగింది. మరి మేము రైతుల నుంచి మా టీఆర్ఎస్ పార్టీ నుంచి మేము మిమ్మల్ని అడుగుతున్నాం, మరి రైతు భరోసా అప్పుడు మేము మా కేసీఆర్ గారు మరి ఎకరాకు 2 విడతలకు 10,000 ఇస్తే మరి రైతు వరంగల్ డిక్లరేషన్ లో మీరు ఒక పెద్ద ఎత్తున మాట్లాడాలని మా యొక్క రాహుల్ గాంధీ ఇచ్చిన మాట తప్పడు, మా ప్రియాంక గాంధీ ఇచ్చిన మాటకు ఎప్పటికైనా ప్రాణత్యాగం సిద్ధమని చెప్పన్నారు. మరి మీరు వరంగల్ డిక్లరేషన్ లో ఎకరాకు 15,000 ఇస్తాన మాట ఏమైంది అని చెప్పి మేము అడుగుతున్నాం. అదేవిధంగా మీరు 6 గ్యారెంటీలు అన్నారు. 6 గ్యారెంటీలో ఒక్క గ్యారెంటీ తీర్చిరా మీరు? మీరు ఒక్కటి మహిళలకు ఉచిత బస్సు అనేది ఒక్కటి చిన్న పెట్టిర్రు. ఆ ఉచిత బస్సు వల్ల కూడా మరి ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి. మరి ఇలా దీపం పథకం పెట్టిర్రు, మీరు వల్ల కొంతమందికే ఇచ్చిర్రు. రైతు రుణమాఫీ పెట్టిర్రు, ఇలా రైతులందరికీ 100కు 100% రుణమాఫీ చేస్తాం, ఏకకాలంలో 2 లక్షలు చెప్పిర్రు. మీరు ఎక్కడైనా ఒక ఊరి కోరి 100%కి 100% అయిందా? కాలేదు. అంటే వల్ల మేము టీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రతిపక్షాలు ఉన్నాం. ఖచ్చితంగా మేము 6 గ్యారెంటీల కోసం కొట్లాడతాం. అదే మా కేసీఆర్ గారు 10 ఏళ్ళు పాలించినప్పుడు మరి నీళ్లు, నిధులు, నియామకాల విషయంలో మరి అలా కాళేశ్వరం ప్రాజెక్టు పెట్టి 24 గంటలు కరెంట్ ఇచ్చి, అదేవిధంగా నిధులు రైతులకు సకాలంలో పంటలు పండాలి. మరి రైతు బంధు, రైతు బీమా, రైతుల పరంగా ఎన్నో సంక్షేమం తీసుకొచ్చి మరి ఒక రాష్ట్రాన్ని అగ్రగామి తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారి.
ఒకసారి కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మేము అడిగే ప్రశ్నలకు సూటిగా మీరు సమాధానం చెప్పండి. మేము ఒకటి మాట్లాడితే మీరు ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మీరే చెప్పారు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తా అన్నారు. ప్రతి పండించిన ప్రతి పంటకు ఇలా బోనస్ 500 రూపాయలు ఇస్తా అన్నారు. ఎంత మోసపూరిత కార్యక్రమాలు చేస్తున్నారంటే, ఏదైతే 10-20% పండిస్తున్న రైతులకు సన్న పంటలు పండిస్తున్న మాత్రమే ఎకరానికి 5,000 బోనస్ అని అన్నారు. 500 బోనస్ అని చెప్పారు. ఎంత మోసం! ఇలా రైతుకు 15,000 రూపాయలు ఆ రకమైన మోసం చేస్తా ఉంటే, సన్న పంటకు పండిస్తా అని చెప్పి 500 బోనస్ అంటా ఉంటే, ఇలా మీరు ఇలా రైతు రుణమాఫీ విషయం తీసుకుందాం, ఏ గ్రామానికైనా వెళ్దాం, ఒక 50% కన్నా ఎక్కువ ఏ ఊళ్ళో కానీ రైతు రుణమాఫీ అయితే ఇలా టిఆర్ఎస్ పార్టీ చర్చలకు పోదాం. అది మీ కళ్ళ కనబడతలేదా? ఇంకా తీపి కబుర్లని, పటాకాలు కాల్చుడని, ఇలా స్వీట్ల పంపులని, ఇలా రైతులకు మోసం చేస్తున్నట్ట. రైతుల మోసపూరిత వాతావరణం కల్పిస్తూ రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి మాయ మాటలతో ఆచరణలో లేని సాధ్యమైన మాటలు చెప్పి మళ్ళీ ఓట్ల కొరకు అత్తురు. దయచేసి గ్రామాల పట్టణాల ప్రజలారా మీరు గమనించండి. టిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇలా మీకు సంబంధించిన పథకాలు ఎక్కడన్నా కుంటుపడ్డాయా? ఏ నాయకుని చేతులన్నా పోయినాయా? ఏ పథకం కానీ అధికారులతోటి పేద వర్గాలకు నేరుగా చేతికొచ్చినాయి. కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి పథకానికి ఒక కమిటీ వేస్తా ఉన్నారు, ప్రతి పథకానికి ఒక నాయకుని దగ్గర కొమ్మంటున్నారు. ఇలా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర తెలంగాణ రాష్ట్రంలో ఎంత భూమి ఉన్నది, ఎంత భూమి ఎత్తున్నారు, ఏ గ్రామంలో ఎవరు పత్తి ఎత్తున్నారు, ఏ గ్రామంలో ఎవరు పెసపెత్తున్నారు, ఏ గ్రామంలో వడ్లెత్తున్నారు అని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర మీకు ఏ పంటకైనా లేదా? మీరు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులకు చుట్లు తిరగాలి, మేము చేయబట్టే మీకు లాభం జరిగిందని ఒక అభూత కల్పన చెప్పుకోవడానికి ఒక దరఖాస్తుల రూపకంలో మళ్ళొక్క కొత్త నాటక డ్రామాలు ఆడుతున్నారు. దయచేసి గ్రామ రైతాంగాలారా మీరు గమనించుర్రి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క రోజు ఏ రైతు కూడా సంతోషంగా లేడు, పండించిన పంట లేడు. ఇలా కొత్తగా మళ్ళా రైతుకు కార్మికులకు సంవత్సరానికి